ఇది చుక్కకూర చెనగపప్పు అండి. నేను ఈరోజు చుక్కకూర చెనగపప్పు చేసిన. ఇది ఎండాకాలంలో చాలా దొరుకుతుందండి. ఇది మనం ఖచ్చితంగా తెచ్చుకొని వండుకుంటే చాలా మంచిదండి. హెల్త్ కూడా మంచిది, చల్లదనం ఇస్తుంది. ఇది ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను చుక్కకూర చెనగపప్పు చేస్తున్నానండి. దానికోసం 4 చుక్కకూర కట్టలు తీసుకున్నాను. చిన్నయేనండి. తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. సన్న కాడలు తీసుకున్నాను, దొడ్డు కాడలు తీసేసినాను. ఇలా ఇది చాలా మంచిదండి హెల్త్కు. మనం కాడలతో సహా వేసుకుంటే మంచిది చాలా. ఇప్పుడు చుక్కకూర చెనగపప్పు కోసం అండి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర ఆకు, ఒక 3 ఎల్లిపాయలండి, పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను. చుక్కకూరలో వేయడం కోసం ఒక కప్పు శనగపప్పు తీసుకుని 2 సార్లు కడిగి వాటర్లో నానబెట్టినానండి. ఈ పప్పు వేయడం వలన కర్రీ చాలా బాగుంటుంది. హలో అండి, కర్రీ కోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినండి. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇంత వేస్తున్నాను, మీకు ఎంత తగ్గితే అంత, మీకు నచ్చినట్టు వాడచ్చు. ఆయిల్ వేడి కావాలండి. మన వీడియో చివరి వరకు చూడండి. మళ్ళీ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా అందరికీ నచ్చుతుంది. హెల్త్ కూడా మంచిదండి. ఇప్పుడు మనం ఎల్లిపాయలు వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేస్తానండి నేనైతే. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టినాయి. ఉప్పు వేద్దామండి. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతాయి. ఒక 3 ఎండుమిర్చి అండి, ఇలా చిన్న కట్ చేసి వేస్తున్నాను. చిటికెడు ఇంగువ, ఇంగువ ఫ్లేవర్ చాలా మంచిదండి, మంచిగా ఉంటుంది. కర్రీ కూడా టేస్ట్ వస్తుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఒకవేళ ఇది నచ్చితే వాడచ్చండి, ఇంగువ ఫ్లేవర్ నచ్చితే వాడండి. ఇలా కొంచెం మగ్గిపోగానే మనం పచ్చిమిర్చి వేయాలండి. ఇలా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నాను. ఇవి మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, మనకు ఉల్లిపాయ గిట్ట సాఫ్ట్గా అయితే చాలు. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుదాం. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు మనం వేసినవి అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు నేను శనగపప్పు వేస్తున్నానండి. ఒక గంట ముందు నానబెట్టిన, మీకు ఎంత టైం ఉంటే అంత, అర్ధ గంట ఉంటే అర్ధ గంట, లాస్ట్కి మనకు 10 నిమిషాలు అయినా సరే అండి. నానబెట్టుకుంటే మనం ఉడకబెట్టే పని ఉండదు. లేదంటే కొంచెం కుక్కర్లో ఉడికించుకోవాలి ఒక విజిల్ వచ్చే వరకు. నేనైతే నానబెట్టేసిన, టైం ఉంది కదా అని. ఇలా ఒక 5 నిమిషాలు దీన్ని మనం కలుపుతూ వేయించాలండి. పచ్చివాసన పోవాలి పప్పు. చూడండి, మనకు కొంచెం వేగిపోయింది కదా పప్పు. ఇలా చూడండి, ఆయిల్ సైడ్కి కనపడుతుంది మనకు కొంచెం. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసుకోవాలి. ఇలా చూడండి, చుక్కకూర వేసేస్తున్నాను. ఇప్పుడు మనం చుక్కకూర వేసేటప్పుడు కొంచెం మంట తగ్గించుకొని ఇదంతా వేసి కలుపుకోవాలి. ఇది మనకు చూడడానికి చాలా అనిపిస్తుంది కానీ వండే వరకు కొంచెమే అవుతుంది. మనము కర్రీకి తగినంత ఉప్పు వేసేస్తున్నాండి ఇప్పుడే. వేస్తే చుక్కకూర కొంచెం తొందరగా మగ్గిపోతుంది, అసలే తొందరగా అయిపోతుంది. ఇది 1 టీ స్పూన్. ఇలా కొంచెం మగ్గనిస్తాం. ఈ చుక్క కూరలో వాటర్ ఉంటుందండి, వాటర్ ఉంటుంది కాబట్టి ఇది తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడే వేసినాం కదా మనం, వేసినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఇట్లయిపోయింది. కర్రీ తొందరగా అవుతుంది, మనకి హెల్త్ కూడా మంచిదండి. ఇందులో వాటర్ వాటర్ ఉంటుంది, చాలా మంచిది. తింటుంటే కూడా పుల్ల కూర కదా, తినాలనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆకు చుక్కకూర తక్కువ తీసుకుంటే మాత్రం పులుపు, ఒకవేళ పుల్లగా తినాలనుకుంటే కొంచెం పులుపు వేసుకోవచ్చండి లైట్గా. లేదు మనం ఆకు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇదే పులుపు సరిపోతుంది. ఇప్పుడు నేను కారం వేస్తున్నానండి, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. టీ స్పూన్ ఉప్పు వేసిన, టీ స్పూన్ కారం వేస్తున్నా. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసిన కదా, అందుకని రెండింటికి సరిపోవాలి కదా, అందుకని ఉప్పు ఎక్కువ వేసినాను. ఈ కర్రీలో ఉప్పు కారం కరెక్ట్ ఉంటేనే బాగుంటుందండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి ఇలా వేసి ఒకసారి కలిపి ఉడకనిద్దాం. నేను ఆకు ఎక్కువ తీసుకున్నానండి, చుక్క కూర ఎక్కువ తీసుకున్నా, పప్పు తక్కువ తీసుకున్నాను కావాలని. మనము ఇదే టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. నేను వేసిన కొలతల ప్రకారం మాకైతే కరెక్ట్ సరిపోతాయి. ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చుక్కకూర చెనగపప్పు రెడీ అయిపోయిందండి. నేను కొత్తిమీర ఆకేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి బాగుంటుందండి. వైట్ రైస్కి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఎండాకాలం చాలా మంచిదండి, మనకు చల్వదనం ఇస్తుంది. నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి ముందుకు వస్తాను.